నంద్యాలలో నిర్వహించిన జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల ముగింపు కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి గడియా భావోద్వేగానికి లోనయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఒక లారీ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా తన కన్న తల్లిని రోడ్డు ప్రమాదంలో కోల్పోయానని పేర్కొంటూ కన్నీటి పర్యంతమయ్యారు. తనలాంటి పరిస్థితి మరెవరికి రావద్దని కోరుకుంటూ కుటుంబాల్లో పెద్దలను కోల్పోయి పిల్లలు అనాథలుగా మారకూడదని లారీ డ్రైవర్లు తప్పనిసరిగా రహదారి భద్రతా నిబంధనలు పాటిస్తూ జాగ్రత్తగా వాహనాలు నడిపి సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేరుకోవాలని హితవు పలికారు. ఈ ఘటన అక్కడున్న వారందరినీ కదిలించింది.
నేను ఎందుకు ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి వస్తాను అన్నది నా కుటుంబంలో జరిగిన సంఘటన మీకు చెప్పడానికి. ఎదురుగా ఒక హెవీ ఐరన్ లోడ్ తో లారీ వస్తుంది. మా ఫాదర్ మదర్ ట్రావెల్ చేస్తూ ఉన్నారు. Heavy iron load lorry vehicle ని హిట్ చేసింది. మా తల్లి, మా అమ్మ ఎగిరిపడి డివైడర్ కి తల కొట్టుకున్నారు. ఆమెను బతికించుకోలేకపోయాను. అంటే ఒక యాక్సిడెంట్ లో నా తల్లిని నేను కోల్పోయాను. ఆ రోజు ప్రపంచం మొత్తం నాకు శూన్యంగా అనిపించింది. ఒక లారీ డ్రైవర్ నన్ను నా అన్నయ్యని అనాథలను చేశారా అని. సో కేసు బుక్ చేశాను. వీళ్ళ తప్పు లేదు, లారీ డ్రైవర్దే తప్పని నేను చెప్పాను. ఆ లారీ డ్రైవర్ నా తల్లిని తీసుకురాలేడు, కానీ నేను ఆ లారీ డ్రైవర్ని శిక్షిస్తే వాళ్ళ కుటుంబం ఏమైపోతుందో, ఏం కేసు పెట్టాల్సిన అవసరం లేదు, వదిలేసేయండి అంటే నాకు జరిగిన సంఘటనే వేరే వాళ్ళకి జరగకూడదు అని చెప్పడానికి నేను ఈ సమావేశానికి వచ్చాను. ఈ రోజుకు కూడా ఒక కష్టం వస్తే మాట్లాడుకోవడానికి నా తల్లి లేదు అని నేను బాధపడుతూ ఉంటాను. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ బాధ నేను మీతో చెప్తే ఒక్కరు కాకపోతే ఇద్దరన్నా మారుతారు, డ్రైవింగ్ చేసినప్పుడు జాగ్రత్తలు తీసుకుంటారు అని చెప్పడానికి మాత్రమే నేను వచ్చాను. సో ఈ సందేశం ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. నేను మనస్ఫూర్తిగా మీరందరూ అటెండ్ అయినందుకు పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, మీ పిల్లలు ఉన్నత స్థాయిలో ఉండాలి, మీరు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.